ఒకటి తీయొచ్చుగా మనం కూడా తర్వాత.
ఆ ట్రే తీసేయండి శంకర్ గారు.
అమర్ రహే అమర్ రహే వైఎస్ఆర్. కొనసాగిస్తాం కొనసాగిస్తాం వైఎస్ఆర్ ఆశయాలను కొనసాగిస్తాం కొనసాగిస్తాం వైఎస్ఆర్ ఆశయాలను.
అన్నా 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 అమ్మా అమ్మా.
వాయిస్ ఏడా పెద్దది అక్కడ తీసుకుంటారా? ఇక్కడేనా? పెద్ద.
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రకాశం జిల్లా పార్టీ ఆఫీస్లో మేమందరం కలిసి ఘననివాళులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాజశేఖర్ గారు ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆరాధ్య దైవంగా పూజించి పేద ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలకు కానీ రైతులకు కానీ బడుగు బలహీన వర్గాలందరికీ ఆ రాజశేఖర్ గారి పరిపాలనప్పుడు ప్రతి ఒక్కరికి అండగా ఉండి, ముఖ్యంగా ఒక డాక్టర్గా ఉండేసి రాజశేఖర్ గారు ఒక ఆరోగ్యశ్రీ కానీ వన్ నాట్ ఎయిట్లు కానీ వన్ నాట్ ఫోర్లు కానీ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేదవాళ్ళందరికీ మంచి హాస్పిటల్లో ఉచితంగా ఆపరేషన్లు చేయించుకోవాలని చెప్పేసి పేదవాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కార్పొరేట్ హాస్పిటల్లో చూపించిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఆ రోజు ఎలక్షన్లప్పుడు కూడా పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరికి రైతుల కోసం అండగా ఉండటం కోసం ఉచిత కరెంట్ ఇచ్చిన ఒకే ఒక్క మహానుభావుడి రాష్ట్రంలో రాజశేఖర్ గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పిల్లవాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పేసి వాళ్ళందరికీ ఫ్రీ విద్య ప్రొవైడ్ చేసి ప్రతి ఒక్కరికి కార్పొరేట్ విద్య కూడా దగ్గరికి తీసుకొచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు. అటువంటి రాజశేఖర్ ఆశయాలు కొనసాగించడం కోసం మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో మేము ప్రతి ఒక్క కార్యకర్తలు మేమందరం కలిసిమెలిసి రాజశేఖర్ ఆశయాల కోసం జగన్మోహన్ గారితో పాటు కలిసిమెలిసి రాజశేఖర్ ఆశయాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అటువంటి మహానాయకుడిని ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు పేద ప్రజల్లో గుండెల్లో పదిలంగా శాశ్వతంగా ఒక దైవ దైవంగా కొలుచుకునే మహానుభావుడిని ఎప్పుడూ మర్చిపోకుండా ఆయన ఆశయాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. మీరు.
భారతావని గర్వించదగినటువంటి మహామనీషి, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, రైతు బాంధవుడిగా, రూపాయి డాక్టర్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనకంటూ ఒక స్థానాన్ని స్థిరస్థాయిగా ఏర్పాటు చేసుకున్నటువంటి మహనీయుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి. పదహారు సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి గారు అనంతలోకాలకు వెళ్తే ఈ రోజుకి చిరస్మరణీయుడిగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంటున్నానికి కారణం ఈ రాష్ట్ర చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయటమే. రైతు బాంధవుడిగా, రైతు సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి మహనీయుడిగా, అనేక ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ధీరోదాత్తుడిగా ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారిని కొనియాడాల్సిన పరిస్థితి ఉంది. ఆ కోణంలోనే ఆయన అడుగుజాడల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా గొప్ప గొప్ప సంక్షేమ కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మానవీయతా కోణంతో పరిపాలన చేయటం వల్లనే ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కొనియాడుతూ ఉన్నారు. ఈరోజు ఇంత గొప్ప పరిపాలన ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు దిక్సూచిగా చూయిస్తే, వ్యవసాయమే దండుగా అనేటువంటి రాజకీయ నాయకుడు రాజ్యాన్ని ఏలుతా ఉంటే రాజశేఖర రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు మరలా గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు, కొనియాడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈ రాష్ట్రం అధోగతి పాలైంది, ఈ రాష్ట్రం వెనుకబడిపోయింది, ఈ రాష్ట్రం రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు వెనక్కి వెళ్ళినాయి. అందుకే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలన దుర్భర దారిద్ర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అవసరం, ఆవశ్యకత ఉంది. అలాంటి మహనీయుడి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని మా ప్రీతమ నాయకుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఒంగోలులో బ్రహ్మాండంగా వారికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరలా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మహానాయకుడు వస్తేనే ఈ రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి గారు కోరుకున్నటువంటి కలలు నెరవేరుతాయని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాం.